హాయ్ అండి, welcome to Karthika Foods. మన Karthika Foods channel చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. మన Karthika Foods ఛానల్లో వంటలన్నీ చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటాయండి. కొత్తగా వంట స్టార్ట్ చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, అలానే ఉంటాయి. ఇక మీరు మన ఛానల్ని చూసే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే బెండకాయ పులుసు అన్నమాట. ఏంటి బెండకాయ పులుసు కూడా వీడియోనా అనుకుంటున్నారా? అంటే మీరు ఒకలా చేస్తారు, నేను ఒకలా చేస్తాను. నా స్టైల్లో ఎలా చేస్తాను అన్నది నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చేయబోయే బెండకాయ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరందరూ తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఇది నేను నా మ్యారేజ్ అయిన తర్వాత మా హస్బెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట. అదే నాకు ఆ టేస్ట్ చాలా బాగా నచ్చింది. అందుకే ఇవాళ ఆయనకి లంచ్ బాక్స్లో పెడుతూ పెడుతూ నేను వీడియో తీశాను. ఇక మనం లేట్ చేయకుండా బెండకాయ పులుసు నేను చేసిన మెథడ్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా చింతపండు కొంచెం తీసుకొని వాటర్లో నానబెట్టుకుంటాం అనమాట. ఈ లోపల మనం ప్రాసెస్ చేస్తూ ఉంటాం కదా, ఈలోపు ఈ చింతపండు నానిపోతుందనమాట. కొంచెం చింతపండు తీసుకుని నానబెట్టేసాం. ఇంకా దీనికి ఒక ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకుని కట్ చేసి పెట్టుకుంటాం. నెక్స్ట్ ఇంకా ప్రాసెస్లోకి వెళ్తే ఇంకా ఆయిల్ వేసుకుని ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసానండి. మెంతులు మాత్రం కంపల్సరీ వేయండి. మెంతులు తర్వాత కొంచెం జీలకర్ర వేసాను. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుని వేసాను అనమాట. ఆనియన్స్ బాగా కొంచెం మగ్గే వరకు ఉంచుకుందామండి. ఇందులో ఒక మూడు పచ్చిమిరపకాయలు నేను కట్ చేసి వేసాను. ఇంకా కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. దీంట్లోకి కొంచెం కారం ఎక్కువే పడుతుందన్నమాట. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. అన్నీ మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిపోవాలండి. ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గే వరకు అలాగే ఉంచేసుకుందాం మూత పెట్టేసి. నెక్స్ట్ చూడండి, కొంచెం ఉల్లిపాయలు మగ్గాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం వేసుకుంటామంటే, మనం ఇందాక ముందుగా కట్ చేసాం కదా టమాటా ముక్కలు వేసేసుకుంటాం అనమాట. టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు అన్నీ బాగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి బాగా పట్టేసేలాగా కొంచెంసేపు మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచేసుకుందాం. నెక్స్ట్ టమాటాలు మగ్గాయో లేదో చూద్దామండి. టమాటాలు కొంచెం బాగానే మగ్గిపోయాయి. ఇంకా ఇప్పుడు మనం దీంట్లోకి ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫస్ట్. సాల్ట్, నెక్స్ట్ పసుపు, కారం, ముఖ్యంగా ధనియాల పొడి. ఈ ధనియాల పొడి ఇందాక చెప్పిన మెంతులు మాత్రం స్కిప్ చేయకండి. ధనియాల పొడి ఇంకా కారం, ఉప్పు, పసుపు వేసేసాను. కారం కొంచెం ఎక్కువే పడుతుందని చెప్పాను కదా, ఎందుకంటే చింతపండు కొంచెం పులుపు కదా, సో కారము దీంట్లో బాగానే పడుతుందండి. కారం, ఉప్పు కొంచెం ఎక్కువే పడతాయి అన్నమాట.
వేసుకొని అన్నీ వేసుకొని బాగా కలిపేసుకొని కొంతసేపు మూత పెట్టేసుకుందాం. ఈలోగా మనం నెక్స్ట్ బెండకాయలు ఉన్నాయి కదా, అవి తీసేసుకుని నేను ఇవి ఒక పావు కిలో ఉంటాయండి, పావు కిలో బెండకాయలు తీసుకున్నాను. ఒక్క టమాటా ఒక్క ఉల్లిపాయ వేసాను అనమాట. నెక్స్ట్ చూడండి మన టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు బెండకాయలు వీటిలో వేసేద్దాం. బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇంకా అన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి కలిపేసుకుందాం బాగాను. ఇవన్నీ కలిపి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వీటికి పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. కొంతసేపు ఇదంతా మగ్గాలి కదా, బెండకాయలు కొంచెం బాగా మగ్గాలి. కొంచెం మెత్తగా అయ్యే వరకు ఎంత బాగా మగ్గితే టమాటాలు బెండకాయలు కలిపి అంత టేస్ట్ వస్తుందన్నమాట ఈ కూరకి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. చూడండి ఈసారి బెండకాయలు కొంచెం మగ్గాయి కదా, మరీ కాదు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం చింతపండు వాటర్ ఇందాక ప్రిపేర్ చేసుకు ఇందాక నానబెట్టుకున్నాం కదా, అది ఈ లోపల వాటర్ ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ చింతపండు నానబెట్టాం కదా, ఇది కొంచెం బాగా మిక్స్ చేసేసుకుని కలిపేసుకుని ఆ పిప్పి తీసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి ఇలా పిప్పి తీసి పక్కన పెట్టేసుకుని ఆ వాటరు అందులో వేసేయాలన్నమాట. నేను మొత్తం వాటర్ వేసేస్తాను, ఇంకా ఇదంతా వేసేస్తున్నాను అనమాట. చూడండి ఇప్పుడు మనం తీసుకున్న వాటర్ అంతా కూడా వేసేసాము, చింతపండు వాటరు. నెక్స్ట్ ఒకవేళ ఆ వాటర్ తక్కువయ్యాయి అనుకుంటే మనం ఇంకొక గ్లాస్ వాటర్ కలుపుకోవచ్చు. ఎందుకంటే ఈ బెండకాయలు బాగా ఉడకాలి కదా, ఆ వాటర్ సరిపోవు అనమాట. ఎందుకంటే మనం చేసేది పులుసు కాబట్టి, బెండకాయ పులుసు కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువే పడుతుందన్నమాట. చూడండి ఇది నాకు ఈ వేసిన వాటర్ కొంచెం సరిపోలేదు అనిపిస్తుంది. ఇంకొక కొంచెం గ్లాస్ వాటర్ వేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒక్కసారి కలిపేసుకుని మనం ఇంకా ఒక టెన్ మినిట్స్ మగ్గ పెట్టేసుకుందామండి. వాటర్ ఎక్కువ వేసాం కాబట్టి మనం పదే పదే మూత తీసి చూసుకోవాల్సిన పని ఉండదు. ఒక పది నిమిషాల తర్వాత మనం ఓపెన్ చేసి చూసుకోవచ్చు. చూడండి మగ్గిపోయాయి ఇంకా బెండకాయలు. పూర్తిగా మగ్గేయకుండా ఇప్పుడు చూడండి కొంచెం పంచదార వేసాను. కొంచెం బెల్లం వేసుకోవాలి అనుకున్న వాళ్ళు బెల్లం వేసుకోండి. పంచదార వేసాను, ఒక స్పూన్కి ఎక్కువే వేసాను. ఇప్పుడు నెక్స్ట్ కొంచెం నేను మళ్ళీ వేసింది ఏంటంటే అది సాల్ట్ అనమాట. నాకు సరిపోలేదు అనిపించింది. సో ఈ పక్కన చూడండి మా పాపకి ఒక కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, అది బెండకాయ ఫ్రై అనమాట. ఆ మా పాప అలాంటి పులుసులు అవి తినదు అనమాట. సో దానికి కోసం అది ప్రిపేర్ చేస్తున్నాను ఒక పక్కన. నెక్స్ట్ మన కర్రీలోకి వచ్చేద్దాం. చూడండి మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది, రెడీ అయిపోయింది, బాగా మగ్గిపోయిందనమాట మన కర్రీ. చాలా టేస్టీ అయిన బెండకాయ పులుసు అండి ఇది. మనం దీనిలో ధనియాల పొడి, మెంతులు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకుంటే మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి.
మీరందరూ డెఫినెట్గా ట్రై చేయండి. దాంతోపాటు మా పాప బెండకాయ ఫ్రై కూడా అయిపోవచ్చిందండి. సో రెండు సైమల్టేనియస్గా ఒకేసారి అయిపోయాయి అన్నమాట. సో ఇదిగోండి, ఇది నాకు మా హస్బెండ్కి కూర, అది మా పాపకి లంచ్కి కూర. చూసారా, బెండకాయ పులుసు ఇలాగ రెడీ అయిపోయింది. మీరు మాత్రం నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ వీడియో కనుక మనకి నచ్చినట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.